మధ్యతరగతి వారికి శుభవార్త చెప్పబోతున్న కేంద్రం. ఆదాయ పన్ను రేట్లు తగ్గించే యోచన, ప్రభుత్వ పరిశీలనలో ప్రతిపాదన, బడ్జెట్లో ప్రకటించే అవకాశం. అధిక పన్నులతో అల్లాడుతున్న మధ్యతరగతి ప్రజలకు రానున్న బడ్జెట్లో ఊరట లభించనుందా? అవును. మందగించిన వినియోగానికి తీవ్రంగా అంటే వినియోగానికి ప్రేరణగా ప్రభుత్వం పన్ను రేట్లు తగ్గించనుందా అంటే విశ్వసనీయ వర్గాల సమాచారం అవునని చెబుతున్నాయి. ఈ అంశాలని ప్రభుత్వం సున్నితంగా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఆర్థిక వ్యవస్థ మందగించిన తరుణంలో జీవన వ్యయాలు పెరిగిపోయాయి, మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, వినియోగం పడిపోయిందన్న అభిప్రాయంతో ప్రభుత్వం అయితే ఏకీభవిస్తూ ఉంది. అందువల్ల పన్ను రేట్ల తగ్గింపులో వినియోగానికి ఊతం ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉందన్నమాట. 2026-26, 2025-26. సో 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 2025 ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ని అయితే ప్రవేశపెడుతూ ఉన్నారన్నమాట. ఈ బడ్జెట్లో మనం చూసుకున్నట్లయితే సో ఈ నేపథ్యంలో మధ్యతరగతి వారందరూ కూడా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఆదాయ పరిమితిని అయితే తగ్గించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఫిబ్రవరి 1న అయితే ప్రకటించబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.